నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రామిరెడ్డి గారిపల్లి నందు సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించడం జరిగిందన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా, గత ఐదు సంవత్సరాలుగా నిలిచిపోయిన అభివృద్ధిని కూటమి ప్రభుత్వం తిరిగి ప్రారంభించడం జరిగిందన్న ఎమ్మెల్యే. madanapalle రూరల్ మండలంలో ఎనిమిది సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసిన పాఠశాల బస్సు డ్రైవర్ బస్సు డ్రైవర్ పై ఫోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రూరల్ పోలీసులు. madanapalle రూరల్ మండలం రామిరెడ్డి గారిపల్లి నందు సీసీ రోడ్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం రామిరెడ్డి గారిపల్లి నందు సీసీ రోడ్ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ తాజ్ మస్రూర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఇంటర్నల్ రోడ్లు నిర్మిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇవ్వటం జరిగిందన్నారు. ఆ హామీ మేరకు సీసీ రోడ్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు.
వేనన్నా ఇటు వేనన్నా.
కింద తల కొంచెం కింద కొంచెం వేనన్నా అన్న వేనన్నా. నేను ఎన్నికి వచ్చేస్తా సండే. అమ్మ అందరూ కనిపిస్తుంది, కొంచెం ఒక్క నిమిషం.
వీళ్ళ ఇద్దరి ఫోటో తిమ్మా బాబు, ఇద్దరు మళ్ళీ
చూసి కళ్ళులో పడతాయి అంతే.
నా మధ్యలో నా కొద్ది
అన్న పెద్దనా
నా ఓ నిమిషం.
సరేనా? ఓకేనా, ఓకేనా.
మీరు టాపీ పట్టుకున్నప్పుడు వెనక్కి ముందరికి చేయాలనుకుంటా అంటే.
పంచాయతీలో ఈజీఎస్లో ఎన్ఆర్ఈజిఎస్లో ఐదు లక్షల రూపాయలు ఇంటర్నల్ రోడ్డు కింద ఇవ్వడం జరిగింది. దాదాపు madanapalle మూడు మండలాలు కలిసి పది లక్షల రూపాయలు ఫర్దర్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ పది కోట్ల రూపాయలు కూడా తప్పకుండా త్వరలో అన్ని మూడు మండలాల్లో కలిపి అందరూ యథావిధిగా వర్కులు స్టార్ట్ చేసి గ్రామాల స్వస్తి కోసం ఇండ్ల ముందర ఏదైతే గుంతలు రోడ్లు లేకుండా ఉన్నాయో ఉన్నాయో వాళ్ళకందరికీ రోడ్లు వసతులు కల్పించి ఏమి ప్రభుత్వ తన బాధ్యత చాటుతున్నది. నిత్యం నిరంతరం ఈ ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి, ప్రజల అవసరాలు అన్ని విధాలుగా పనిచేస్తుందని సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ చెల్లా కళ్యాణి అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధికం రెవెన్యూ సంబంధిత సమస్యలు ఉన్నాయి. ఫిర్యాదుదారులు ఇచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను సబ్ కలెక్టర్ ఆదేశించారు.
డీకేటీ ఇప్పుడు మీరు అనుభవంలో ఉన్నారు అనుకోండి, ఇల్లు అనుభవిస్తూ ఉంటారు. అది ఎప్పుడైతే గవర్నమెంట్ నుంచి మాకు ఒక ఇది వస్తుందో అప్పుడు ఒక కమిటీ కూర్చుంటారు. కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో ఒక కమిటీ కూర్చొని ఆ కమిటీ ఒప్పుకున్న తర్వాతే ఇది మనం డీకేటీ పట్టా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇవ్వడం
తిరుగుతున్నానని నీళ్లు కొట్టుకొని ఆ భూమి కావాలని అడుగుతున్నారు. అదైతే మాత్రం ఆల్రెడీ బోర్డు పెట్టారు ప్రభుత్వాన్ని. ఎవరిని అక్కడ కూడా చేయనిట్లేదు. ఏసీ గారు వచ్చినప్పుడు కూడా అడిగారు చాలా. గవర్నమెంట్ ల్యాండ్ లేదు కానీ ప్రజా ఉపయోగాలకు ఒక్క సెంటు కూడా దొరకడం లేదు.
చెప్పండి.
గొజ్జల నాగరాజు గారి తండ్రి ఏమి ఏమి మరి ఆల్రెడీ అతని మీద ఆన్లైన్లో ఉంది కదా.
మీది ఎంత ఎకరాలు? మూడు ఎకరాల డెబ్బై రెండు సెంట్లలో మీరు ఏమైనా ఉంటున్నారా? మూడున్నర. ఏ ఊరు నుంచి వస్తుంది? ఏమైంది? ఇల్లు కారుతుందా? ఎలా వచ్చిందా ఇల్లు? కొత్త అప్లికేషన్ పెట్టుకున్నారా? హౌసింగ్ నుంచి ఎవరు?
madanapalle రూరల్ మండలంలో ఎనిమిది సంవత్సరాల బాలికపై అత్యాచారం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నేడు madanapalle రూరల్ సీఐ కళా వెంకటరమణ ఈ ఘటనకు సంబంధించిన వివరాలను విలేకరులకు వెల్లడించారు. madanapalle రూరల్ మండలానికి చెందిన నరసింహులకు వివాహమై నలుగురు సంతానమున్నారు. ఇతను madanapalle పట్టణంలోని ఓ ప్రైవేటు పాఠశాల బస్సుకు డ్రైవర్గా వెళ్తున్నాడు. రెండవ శనివారం కావడంతో అతను గ్రామ సమీపంలోని పొలాల్లోకి వెళ్లాడు. అదే గ్రామానికి చెందిన ఎనిమిదవ తరగతికి చదువుతున్న బాలిక ఆవులు మోపడానికి వచ్చింది. ఆ సమయంలో చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో ఆ బాలికపై అత్యాచారం చేశాడు. తీవ్ర రక్తస్రావంతో ఏడుస్తూ ఇంటికి చేరుకున్న బాలికను తల్లిదండ్రులు విచారించగా జరిగిన ఘోరం బయటపడింది. వారు madanapalle రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలికను వైద్య చికిత్సల నిమిత్తం madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి నరసింహులుపై ఫోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. madanapalle తాలూకా పోలీస్ స్టేషన్ పరిధికి సంబంధించి మాలేపాడు పంచాయతీ గ్రామానికి సంబంధించి దేవలంపల్లికి సంబంధించిన వ్యవసాయ పొలం వద్దకు పొలం వద్ద శనివారం రోజు ఒక బాధితురాలకు సంబంధించిన ఒక ఫిర్యాదు ఈరోజు రావడం జరిగిందండి. దానిపైన మేము ఒక అత్యాచారంకు సంబంధించిన ఒక కేసు రిజిస్టర్ చేశాము. క్రైమ్ నెంబర్ టూ థర్టీ అని చెప్పేసి two thirty of twenty twenty five Madanapalle taluka police స్టేషన్కి సంబంధించి పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశాము. దాని యొక్క ప్రజెంట్ దర్యాప్తు కొనసాగుతుంది. తర్వాత ముద్దాయిని కూడా మేము అరెస్ట్ చేసిన తర్వాత తర్వాత ఏమి అనేది తర్వాత డీటెయిల్స్ అన్ని కూడా తదుపరి తెలియజేస్తామని. బాగుంది, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకు పార్టీ అధిష్టానం గుర్తింపు ఇస్తుందని నియోజకవర్గ పార్టీ పరిశీలకులు శివరాం ప్రతాప్ చెప్పారు. నేడు madanapalle ఆర్ఎన్పి అతిథి గృహం నందు రాష్ట్ర పరిధిలోని వివిధ కార్పొరేషన్లకు డైరెక్టర్లుగా ఎంపికైన వారిని madanapalle నియోజకవర్గ పార్టీ పరిశీలకులు శివరాం ప్రతాప్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. madanapalle నుండి వివిధ కార్పొరేషన్లకు ఎన్నికైన పఠాన్ ఖాదర్ ఖాన్, రామకృష్ణ ఆచారి, మాండ్యం ప్రభాకర్, దేవరింటి శ్రీనివాసులు, పి భావన, నాగూర వలిలు సన్మానం అందుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా శివరాం ప్రతాప్ మాట్లాడుతూ నియోజకవర్గ పార్టీ అభివృద్ధి కోసం రాబోయే ఎన్నికల్లో పార్టీ నిర్ణయించే అభ్యర్థుల విజయం కోసం ప్రతి కార్యకర్త తన శక్తి మేరకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్ మాట్లాడుతూ పార్టీ నిర్ణయాలను శివ రిపీట్ పార్టీ నిర్ణయాలను శిరసావహించి సమిష్టిగా పనిచేస్తూ రాబోయే రోజుల్లో పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమంలో తమ వంతు కృషి అందిస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో భావజాన్, మంగళ ప్రభాకర్, రెడ్డి శేఖర్, రమేష్, లక్ష్మణ, శ్రీకాంత్, బాలకృష్ణ, ఫ్యాన్స్ రాజు, సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
ఈ దినం madanapalle లో డైరెక్టర్లుగా ఐదు మంది రాష్ట్ర డైరెక్టర్లు అయ్యారు. వాళ్ళల్లో హజ్ కమిటీ సభ్యులు ఖాదర్ ఖాన్ గారు, రాష్ట్ర వాల్మీకి బోయ కార్పొరేషన్ డైరెక్టర్ ప్రభాకర్ గారు, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ పచ్చిపాల రామకృష్ణ గారు, ఒడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ దేవరెడ్డి శ్రీనివాసులు గారు, రాష్ట్ర కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ భావన రాజేష్ గారు, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షులు నాగూరు వలి గారికి అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభివందనలు తెలియజేస్తున్నాము. వీళ్ళ వీళ్ళందరూ కలిసి భవిష్యత్తులో madanapalle తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కృషి చేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరూ సమిష్టిగా కృషి చేసి అన్ని స్థానాలు, అన్ని కౌన్సిలర్ స్థానాలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు కానీ, ఎంపీపీలు కానీ అన్ని పార్టీకి అన్ని పార్టీ ఖాతాలో పడేటట్లుగా చేసి అందరూ ఏకతాటిపై సమిష్టిగా కృషి చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, madanapalle నియోజకవర్గ అబ్జర్వర్ శివరాం ప్రతాపన్న గారికి, పార్టీ కష్టకాలంలో పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ బాధ్యతలు మోసిన వ్యక్తి, madanapalle నియోజకవర్గ పరిస్థితులన్నీ బాగా క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి అన్నగారు ఈరోజు madanapalle నియోజకవర్గం నుంచి కార్పొరేషన్ డైరెక్టర్లకు ఎన్నిక మా అందరికీ ఘనంగా సన్మానించడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా కూడా ప్రత్యేక కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మన సీనన్న రూరల్ పార్టీ అధ్యక్షుడుగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పార్టీకి ఎనలేని కష్టపడి ఏ ప్రాబ్లం ఉన్నా పార్టీకి ఎప్పుడు వెన్నుతున్న వ్యక్తి మా అన్న సీనన్నకు రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా రావ అదే డైరెక్టర్గా రావడం ఆనందంగా ఉంది. అదేవిధంగా madanapalle నియోజకవర్గంలో ఎక్కువ కేసులు పెట్టుకుని ప్రతిపక్షంలో ఎక్కువ వైసీపీ వాళ్ళతో ఇబ్బంది పడిన మా అన్న బార్డర్లో ఉంటారు, చీకిల్వేల్ ప్రభాకర్ అంటారు, సర్పంచ్, ఏకైక సర్పంచ్ కాన్స్టిట్యున్సీలో రాష్ట్ర వాల్మీకి బోయ కార్పొరేషన్ డైరెక్టర్గా ఫస్ట్ ఆయనకే madanapalle నియోజకవర్గం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మూడు సార్లు హ్యాట్రిక్ కౌన్సిలర్గా మన నియోజకవర్గంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు ఉండి పార్టీ కష్టకాలంలో ఎప్పుడు అండగా ఉండే వ్యక్తి మా అన్న రామకృష్ణ అన్న గారు ఈరోజు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించడం మా ఆనందంగా ఉంది. అదేవిధంగా మా సీనన్న ఏ ఆపదలో ఉన్నా నేను ఉన్నాను అంటూ అందరి కోసం వచ్చే వ్యక్తి, గౌరవ employees union one two depot గౌరవ అధ్యక్షులుగా అందరి ఆశీస్సుతో ఉండడం మా అందరికీ ఆనందంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా కుమ్మర శాలివాహన కార్పొరేషన్ డైరెక్టర్గా మా సోదరి భావన గారు, అదే బాబ్జీ గారు కూడా రెండు మూడు సార్లు కౌన్సిలరు, వారి కుటుంబ సభ్యులంతా తెలుగుదేశం పార్టీకి క్రియాశీలంగా పనిచేసిన వ్యక్తులు. మేమంతా సమిష్టిగా madanapalle నియోజకవర్గంలో రాబో రోజుల్లో స్థానిక సంస్థలు కానీ మున్సిపాలిటీ కానీ సమిష్టిగా పార్టీ నిర్ణయాన్ని గౌరవిస్తూ మూడు మండలాల్లో కూడా స్థానిక సంస్థల్లో విజయకేతనం వేయడానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాము. మా పార్టీ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి అందరూ సమిష్టిగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇటువంటి పదవులు రావడం నిజంగా ఆనందంగా సంతోషంగా ఉంది అని వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
madanapalle పట్టణ సమీపంలోని అమ్మ చెరువు మిట్ట ధోబి ఘాట్ అభివృద్ధికి ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని అమ్మ చెరువు మిట్ట ధోబి ఘాట్ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అని కొనియాడారు. తెలుగుదేశం ప్రభుత్వంతోనే బీసీల అభివృద్ధి సాధ్యమన్న సంగతి అనేక సార్లు నిరూపితమైందన్నారు. ఈ ప్రాంతంలోని రజకులు తమ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేయడంతో ముప్పై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు శ్రీకారం చేపట్టడం జరిగిందన్నారు. ధోబీ ఘాట్ నందు రేకులు, వాషింగ్ బెడ్స్ ను నిర్మించడం జరుగుతుందని తెలిపారు. రజకుల అభివృద్ధి కోసం వారి సమస్యల పరిష్కారానికి తాను ఎప్పుడు ముందుంటానని భరోసా కల్పించారు.
అంచరుమిట్ట ధోబిఘాట్కి ఆ రోజు తొమ్మిది పద్నాలుగులో నేను ఉన్నప్పుడే వీళ్ళకు షెడ్లంతా ఇచ్చాను. ఈడ ఎట్లా ఒక చెరువు ఉంది, వంకపోతుంది ఇక్కడ. ఇప్పుడు వీళ్ళకు షెడ్లు కూడా ఇస్తున్నాం. దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల రూపాయల వ్యవధితో ఒక షెడ్లు కూడా ఇస్తున్నాము. తప్పకుండా ఏదైతే రజకులకు అవసరాలకి madanapalle లో ఉన్న ప్రజలందరి అవసరాలు వాళ్ళు తీరుస్తారు, వాళ్ళ అవసరాలు మనం తీర్చే బాధ్యత మందే కదా. ఆ క్రమంగా ఈరోజు తప్పకుండా ముప్పై లక్షల రూపాయలు వాషింగ్ బెడ్లు ఇప్పుడే నేను మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పినాను. తక్షణం రేపు మీటింగ్లో పెట్టి రెజల్యూషన్ పాస్ చేయమని కోరడం అయింది. తప్పకుండా తప్పకుండా రజకుల వెనుకబాటుతనానికి పారతోలాల, వాళ్ళకి దగ్గర తీసుకోవాలా, వాళ్ళకు బాగా ఆర్థికంగా అన్ని విధాలుగా మనం దగ్గర తీసుకొని బీసీల ఎదుగుదలనే ఈ రాష్ట్రానికి దేశానికి మంచిది. ఈ బీసీలు ఎదగకపోతే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ మనం అందరూ బాగుపడలేరు. అందుకోసం బీసీల కోసం, బీసీల ఎదుగుల ఎదుగుదల కోసం నిత్యం నిరంతరం మనం ఆలోచన చేయాలా, ప్రణాళికలు ఇవ్వాలా, వాళ్ళకి బాధ్యతగా చూసుకోవాలి.
madanapalle ప్రభుత్వ ఆసుపత్రిని, మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తే ఉద్యమాలు చేస్తామని వివిధ రాజకీయ పార్టీల నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట వారు మహాధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర నాయకులు కృష్ణప్ప, మురళి, సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన madanapalle ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు వారికి అప్పగించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేస్తున్నారనే విషయం స్పష్టమైందన్నారు. ఇప్పటికే madanapalle జిల్లా అంశం, బీటీ కళాశాల యూనివర్సిటీ చేయి అంశంపై మోసం చేశారని, ఇప్పుడు మెడికల్ కళాశాలను రద్దు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరకు పేదలకు వైద్య సేవలు అందిస్తున్న madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు చేస్తున్నామని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఈ ప్రయత్నాన్ని విరమించుకోవాలని, లేని పక్షంలో మదనపల్లెలోని కుల సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలకు సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
కూడా బయట నుంచి కొనుక్కొస్తే ఇంజక్షన్ వేయడానికి ఒక్క డాక్టర్ లేడు. ఈ దీని పరివాసం ఏమనంటే ఆ మెడికల్ కాలేజ్ పీపీపీ పద్ధతిలో ఉన్న దానికి స్లో డౌన్ చేస్తున్నారు. ఒకేసారి చంపేస్తే బాగుండదు.
madanapalle మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు madanapalle పట్టణంలో ధర్నా నిర్వహిస్తున్నాం నిర్వహిస్తున్నాం. అన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు పాల్గొన్నాయి. వాళ్ళందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి madanapalle మెడికల్ కాలేజీని, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వమే నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు madanapalle ఆసుపత్రి కనుక ప్రైవేటీకరణ అయితే ఇక్కడ చిన్న చిన్న వైద్య సౌకర్యాలు కూడా ప్రజలు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు కీలకమైనటువంటి ఫోరెన్సిక్ సంబంధించినటువంటి అనేక అవినీతి అక్రమాలకు జరిగేదానికి అవకాశం ఉంటుంది. ప్రజలకి నాణ్యమైనటువంటి వైద్య అందేదానికి దూరం అయిపోతుంది. కాబట్టి దీన్ని మేము ప్రైవేటీకరణను పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రజల్ని, ప్రజా సంఘాలు అన్నింటినీ కూడా సమీకరిస్తాం. ఈ ఉద్యమం మరింత విస్తృతం చేస్తాం. అవసరమైతే madanapalle బంద్కు కూడా సిద్ధపడతాం. madanapalle మెడికల్ కాలేజీని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించడానికి అవసరమైనటువంటి అన్ని రకాల పోరాట కార్యక్రమాలని రూపొందించి ప్రభుత్వాన్ని సాగనంపేదానికైనా సిద్ధపడతాం తప్ప ప్రైవేట్ పరం కానివ్వకుండా పోరాడతామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించాలి. madanapalle మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం కానివ్వకుండా కాపాడాలి. నిర్మాణంలో రకరకాల సమస్యలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే ఆయన మాట్లాడడం జరిగింది. ఆ నిర్మాణంలో అవినీతి జరుగున్నా, సమస్యలున్నా, ఏ ఉన్నా దాని మీద ఎంక్వైరీ కమిటీ వేసి దానికి సంబంధించినటువంటి అక్రమాలకు పాల్పడినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టచ్చు, అవసరమైనటువంటి దానికి సంబంధించిన ఎంక్వైరీ కమిషన్ కమిటీ వేసి దాని మీద చేయండి. అంతే తప్ప ప్రజల మీద మాత్రం, ప్రజలకి వైద్యాన్ని దూరం చేసేదానికి, వైద్య విద్యను దూరం చేసేదానికి మాత్రం మీరు బాధ్యులు కావద్దు. కాబట్టి మీరు madanapalle ప్రజల తరఫున ఉంటామని చెప్పి గతంలో హామీ ఇచ్చారు, అట్లాగే ఉండాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆలోచించుకొని దీన్ని కనుక ఉపసంహరించుకోకపోతే ఖచ్చితంగా పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
madanapalle మెడికల్ కళాశాలను ప్రభుత్వ ఆధీనంలోనే నిర్వహించాలని చెప్పి విద్యార్థి సంఘాలు, అదేవిధంగా madanapalle అభివృద్ధి వేదిక, ప్రజా సంఘాల ఐక్య వేదిక డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పీపీపీ విధానం ద్వారా ఈరోజు మెడికల్ కళాశాల నిర్వహిస్తే ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి పోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ ప్రమాదం ద్వారా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు కావచ్చు, లేదంటే ప్రజానికానికి వైద్యం అందదు. అదేవిధంగా పేద విద్యార్థులకు వైద్య విద్యకు దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా నర్సింగ్, ఫార్మసీ, మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి వొకేషనల్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈరోజు ఉపాధి అవకాశాలు కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఈరోజు కొంచెం ఉంది. ఎందుకంటే ప్రైవేట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తే ఈరోజు చైతన్య, కార్పొరేట్, నారాయణ విద్యా సంస్థలు కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, ఏ పద్ధతిలో నడుపుతున్నారో అదే పద్ధతిలోనే మెడికల్ కళాశాల నిర్వహించడానికి అవకాశం ఉంది. ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే మేము లీజుకిస్తున్నాం. దాని మళ్ళా మళ్ళా ప్రభుత్వం ఆధీనం చేసుకుంటామని ఈరోజు చెప్తా ఉన్నారు మా వైద్య శాఖ మంత్రి. కానీ ఇది ముమ్మాటికి ఇది అసత్యం తప్ప సత్యం కాదు. కాబట్టి ప్రభుత్వమే నిర్వహించడానికి నష్టం వచ్చినటువంటి జరిగినటువంటి నష్టం ఏమన్నా ఉందని చెప్పి ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వమే ఈరోజు పదిహేను మెడికల్ కళాశాలకు కావాల్సినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయిస్తే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మెడికల్ కళాశాలలు కూడా పూర్తవడానికి అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం ఆ పని ఎందుకు చేయదని చెప్పి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేయకపోతే దశల వారీగా పోరాటానికి మరింత ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నరసింహ, ఎస్ఎఫ్ఐ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు.
యువగళం పాదయాత్రలో మీరు ఇచ్చినటువంటి విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా నెరవేర్చాలి. జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేయాలి. పీజీ విద్యార్థులకి స్కాలర్షిప్ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేస్తామని చెప్పారు. పేద విద్యార్థులకు సంబంధించిన వాళ్ళ అండ వాళ్ళ తోడుగా ఉంటామని చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఈరోజు ఏం చేస్తున్నారు? కళ్ళు మూసుకుపోయినారా? అదేవిధంగా రాష్ట్రంలో ఇవాళ డిగ్రీ విద్యార్థులు, డిగ్రీ చదువుకోవాల్సినటువంటి విద్యార్థులు ఈరోజు అడ్మిషన్లు సక్రమంగా సకాలంలో రిలీజ్ చేయక ఆ విధంగా అనేక మంది విద్యార్థులు రోడ్ల పాలయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మీరు తీసుకుని మీరు చేస్తున్నటువంటి ఈ అన్యాయం అన్యాయ పరిపాలన సరైన పద్ధతి కాదు. గతంలో ఏ ప్రభుత్వాన్ని పట్టినటువంటి గతే ఈ ప్రభుత్వాన్ని కూడా పట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఆ విద్యార్థి సంఘాల విద్యార్థి సంఘాలతో కానీ విద్యార్థులతో కానీ పెట్టుకోవద్దండి. మీరు ఇచ్చినటువంటి ఈరోజు సుపరిపాలన సుపరిపాలన అని చెప్పుకుంటా ఉన్నారు. రాష్ట్రంలో సుపరిపాలన ఎక్కడ జరుగుతా ఉంది? మీరు సిక్స్ సూపర్ సిక్స్ అన్ని అమలు అయ్యా అంటున్నారు. సూపర్ సిక్స్ లో భాగమే కదా యువగళ పాదయాత్ర. యువగళంలో ఇచ్చినటువంటి హామీలన్నీ ఈ రోజు అన్ని ఏమైపోయాయి? కాబట్టి ఒక్కసారి గమనించండి, విద్యార్థులతో పెట్టుకోవద్దని చెప్పనని. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యా విద్యా శాఖ అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్, అదే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో, ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఇంకా పెద్ద ఎత్తున కలిసి వచ్చేటువంటి రాజకీయ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. నిరుపేదలను ఆదుకోవడమే ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. నేడు madanapalle రూరల్ మండలం రామరెడ్డి గారిపల్లి నందు ఓ వ్యక్తికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఒకటి పాయింట్ ముప్పై లక్షల రూపాయల చెక్కును ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వైద్య ఖర్చుల కారణంగా ఏ కుటుంబం నష్టపోకుండా పేద కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పెండింగ్ ఎందుకు, వాళ్ళు తిరిగి తిరిగి పోతున్నారు, ఏదో మాట్లాడి క్లోజ్ చేసి రండిపా. ఒక లక్ష ముప్పై వేలు. కళావతి ఎవరమ్మా? ఎందుకు లేడీ ఇచ్చేస్తాను, ఒక నిమిషం చెక్ ఇచ్చేది ఏముంది. చాలమ్మా, thank you అమ్మా. రైట్. టి కళావతి మీ పేరా? అవును. టి కళావతి వాళ్ళ అబ్బాయి గారి ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు గాను ఒక లక్ష ముప్పై వేల రూపాయలు చెక్కు ఇప్పుడు తీసుకుని వచ్చి వాళ్ళ ఇంటికి ఇంట్లోనే ఆమెకి ఇవ్వడం జరుగుతున్నది. గార్డియన్ కింద కళావతి గారు ఉన్నారు. ఏదైతే ఖర్చు మాత్రం వాళ్ళ అబ్బాయి కోసం పెట్టారు. ఈ డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటికి ఇస్తున్నాం. దయచేసి, ఎందుకంటే ముఖ్యమంత్రి సహాయ నిధిలో ఆ రోజు మాట ఇచ్చాము, అభివృద్ధి సంక్షేమం అన్ని విధాలుగా సకాలంలో అభివృద్ధి చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉన్న ప్రభుత్వం ఇదే అని చెప్పి తెలియజేస్తాం.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రామరెడ్డి గారిపల్లి నందు సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించడం జరిగిందన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా, గత ఐదు సంవత్సరాలుగా నిలిచిపోయిన అభివృద్ధిని కూటమి ప్రభుత్వం తిరిగి ప్రారంభించడం జరిగిందన్న ఎమ్మెల్యే. madanapalle రూరల్ మండలంలో ఎనిమిది సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసిన పాఠశాల బస్సు డ్రైవర్ బస్సు డ్రైవర్ పై ఫోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రూరల్ పోలీసులు. ఇదరస్ట్ బులెటిన్, మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.